భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, హరీష్ అన్న నాయకత్వం, జై తెలంగాణ.
నాకు కూడా అప్పుడప్పుడు, నేను కూడా అప్పుడప్పుడు మీకు సూచనలు ఇస్తూనే ఉన్నా, ఈ రకంగా చేయండి ముందుకు పోతుంది, ఈ రకంగా చేస్తే పంటలు పండుతాయని. ఇప్పుడు కూడా కాంగ్రెస్ నాయకులు గ్రామాలలో ఏం చేస్తున్నారంటే ఈ మిషన్ భగీరథ నీళ్ళని వాళ్ళ పొలాలకు వారబెట్టుకుంటారు, లేకపోతే వాళ్ళ దానికి మోటార్లు పెట్టుకొని గుంజుకుంటారు. అంటే ప్రజలను పీడించి ప్రజలకు ఇబ్బంది పెట్టి ఆ నీళ్ళని కేవలం కొన్ని కుటుంబాలే వాడుకుంటున్నాయి, కాంగ్రెస్ కుటుంబాలే వాడుకుంటున్నాయి, లేకపోతే వాళ్ళ పొలాలు కాపాడుకునే కొరకని వీళ్ళు ప్రయత్నాలు చేస్తున్నారు. కానీ ప్రజల దాహతి తీసుకునే కొరకని ఒక ప్రయత్నం చేస్తారు. నేను కొత్తగా MLA అయిన పరిస్థితిలో మేము బోర్లు వేసామని చెప్తారు వీళ్ళు చిక్కుమాలి. ఏ ఊర్లో కూడా ఒక బోర్ కూడా సక్సెస్ఫుల్గా లేకుండే వాళ్ళ బోర్లు అన్నీ డ్రై అయితే కొత్తగా MLA కాకముందు కిషారెడ్డి గారి మరణానంతరం నారాయణఖేడ్ నిండా బోర్లన్నీ వేయించినాయి మేమే. గవే బోర్లు ఈరోజు నీళ్ళు తాగుతున్నారు. మీరు మిషన్ భగీరథ ద్వారా సప్లై చేయలేకపోతే అవే బోర్ల ద్వారా ఈరోజు నీళ్ళు తాగుతున్నారు. ఒక సందర్భంగా నారాయణఖేడ్ పట్టణం దారితో విలవిలలాడిపోతుంటే నల్లవాగు ప్రాజెక్టు ఉన్న నీళ్ళని రివర్స్ పంపింగ్ చేసి నారాయణఖేడ్ పట్టణానికి ఇచ్చిన ఘనత మాది. మీ లెక్క సోడగాళ్ళ లెక్క పండుకోలేదు ఇళ్ళ, మేము ఇవన్నీ చేస్తూ పెట్టినామని చెప్పేసి ఆ సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. ఇకపోతే గొప్పలు గొప్పలు చెప్పుకుంటున్నారు, ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ ఇల్లు. మా ప్రభుత్వం ఉన్నప్పుడే మేము ఇల్లు ఇచ్చామని. మీ ప్రభుత్వం ఉన్నప్పుడు గత 50 సంవత్సరాల్లో మీరు ఇచ్చిన ఇల్లు ఏమంటే కేవలం ఎస్సీ వాళ్ళకి ఏమి ఇచ్చిందంటే 500 రూపాయలు గుడిసె వేసుకునే కొరకని ఇచ్చింది. అప్పుడు గతంలో ఇందిరమ్మ గారు ఇచ్చిండ్రు, లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిండ్రు అనేది ఉండే. ఎప్పుడు పక్కా ఇళ్ళ ప్రారంభమైంది, పక్కా ఇళ్ళ సిస్టమ్ ప్రారంభమైందంటే ఎన్టీ రామారావు గారు కాంగ్రెస్కు వ్యతిరేకంగా పార్టీ పెట్టి గెలిచి ప్రభుత్వం ఏర్పాటు చేసినాక పక్కా ఇండ్ల స్కీమ్ అప్పుడే స్టార్ట్ అయింది. ఆ ఎన్టీ రామారావు ఉన్నన్ని రోజులు మాత్రమే, లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం కంటిన్యూ అయినన్ని రోజులు మాత్రమే ఆ 20 సంవత్సరాలు, ఆ 21 సంవత్సరం 81 నుంచి 83 నుంచి 2004 వరకు అందులో ఒక 5 సంవత్సరాలు మినహాయిస్తే మిగతా అంతా టీడీపీ ప్రభుత్వం చేసింది. అప్పుడు మంజూరు చేసిన అవే ఉన్నాయి. దాన్ని మీరు మధ్యాహ్నం 5 సంవత్సరాలు మీరు ఉన్నప్పుడు కొనసాగించడం మాత్రమే జరిగింది. కానీ మీరు మాత్రం పక్కా ఇంట్లో వరకు కూడా కట్టియలేదని చెప్పేసి నేను ఇక తెలియజేస్తున్నాను. తర్వాత ఇందిరమ్మ ఇల్లు అంటున్నాను.
ఏం చేసినామయ్యా నీ ఇందిరమ్మ ఇండ్లు ఏమన్నాయి? ఏ ఊర్లో పోదాం? ఇందిరమ్మ ఇండ్లను అడ్డు పెట్టుకొని మీరు కాంగ్రెస్ దొంగలు. నువ్వే చెప్పినావు మొన్న ఇల్లు కట్టలేదు, ఏం కట్టలేదు, అన్నీ లేపుకొని తినిపోయినామని చెప్పినావు. మీరు దొంగలు, లేపుకొని తినిపోయారు, దోసుగా తిన్నారు. మరీ ఎవరినంటే బడుగు బలహీన వర్గాల వాళ్ళని ఎక్కువ పీడించి వాళ్ళ పైసలు తినిపోయారు. బీసీలకు మిగతా కులాలకేమో 50,000 రూపీస్ పర్ హౌస్ శాంక్షన్ ఉండే, ఒక ఇంటికి శాంక్షన్ ఉండే ఇందిరమ్మ ఇండ్లు. ఎస్సీ ఎస్టీలకు మాత్రం 1 లక్ష రూపాయలు శాంక్షన్ ఉండే. ప్రతి గ్రామంలో ఒక ఎస్సీ ఎస్టీ కుటుంబాన్ని వదలకుండా ఎన్ని అవకాశం ఉంటే వాళ్ళ పేర్ల మీద అన్ని ఇల్లు మంజూరు చేసి వాళ్లకు డబ్బులు ఇవ్వకుండా ఇల్లు కట్టియకుండా కాజేసింది మీ కాంగ్రెస్ పార్టీ. అంటే దోసుక తిన్నది మీ కాంగ్రెస్ పార్టీ, అది గమనించాలి. మేము చెప్పినాం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తామని చెప్పేసి. చూడు, నీ కన్ను లేని కపోతివి అయితేనే నువ్వు మాటలు మాట్లాడతావు. పోయి చూడు, ఇటు పోతే మన్నూరు రూట్లో పోతే పిప్పిలి దగ్గర 100 ఇల్లు కట్టి అప్పచెప్పేసినాం. నిజాంపేట దగ్గరికి పోతే 100 ఇల్లు కట్టి అప్పచెప్పేసినాం. అక్కడ శంకరంపేట పోతే 100 ఇండ్లు కట్టి అన్ని హైవేల మీదనే కనిపిస్తుంది, 100 ఇండ్లు కట్టి అప్పచెప్పేసినాం. బల్కం చల్కా తాండాల 50 ఇండిపెండెంట్ ఇల్లు కట్టి అప్పచెప్పినాం. ఇక్కడనే నారాయణఖేడ్ దగ్గర 95% పూర్తి చేసినాం. ఇండ్లు కూడా బెనిఫిషరీ పేరు మీద కూడా అలాట్మెంట్ అయినాయి. మీరు చేయాల్సింది ఏంది? ఈ ఏడాదిన్నర కాలంలో అవి పూర్తి చేసి వాళ్ళకి అప్పచెప్పాలి. అవి పూర్తి చేసి వాళ్ళకి అప్పచెప్పకుండా వాళ్ళకి అన్యాయం చేస్తున్నారు మీరే. అవి ఎన్ని ఉన్నాయి ఇండ్లు? సుమారుగా 800 ఇండ్లు అక్కడ ఉన్నాయి. విలేకరులకు ఇచ్చిన ఇండ్లు, విలేకరులకు ఇచ్చిన ఇండ్లకు నువ్వు ఎంత అసమర్థుడు అంటే కనీసం వాళ్ళు నీ కొరకని కష్టపడి నేను MLA గెలిపించే కొరకని ఇప్పుడు 6 లక్షలు పెట్టారు. మీ 6 లక్షలు పెట్టే ఉద్దేశం కూడా అదే, వాళ్ళ పేర్ల మీద రాసుకొని ఇంకో 1,00,000 రూపాయలు ఎక్కువ వస్తాయి తిరిగిపోదామనే ఆలోచనతోనే అది మనసులో పెట్టుకొని మీరు ఏం చేసిందంటే ఇప్పుడు మంజూరు ఇవ్వలేదు, మంజూరు పత్రాలు ఎవరికి ఇవ్వలేదు. ఒక నియోజకవర్గానికి ఇందిరమ్మ ఇండ్లు 3,500 అన్నారు. మీరు ఇప్పటివరకు మంజూరు ఇచ్చిన పత్రాలు ఎంతమందికి మంజూరు ఇచ్చిండ్రో అది కూడా బులెటిన్ విడుదల చేయాలి అని చెప్పేసి నేను సంజయ్ రెడ్డి గారికి తెలియజేస్తున్నాను. కాబట్టి ఇప్పటికైనా మీరు ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ, మీరు చెప్పిన మాటలన్నీ నిజమని అయితే నిరూపించుకోవాలి. లేకపోతే మీరు అబద్ధాలు మాట్లాడినట్టుంటే ముక్కు నేలకు రాసి ప్రజలకు క్షమాపణ చెప్పి నేను రాంగ్ అఫిడవిట్ పెట్టి మీకు మోసం చేసి MLA గెలిచాను కాబట్టి దాన్ని క్షమించండి అని చెప్పేసి ప్రజలకు క్షమాపణ చెప్పి ముక్కు నేలకు రాసి రాజీనామా చేయాలని నేను ఈ MLA Sanjay Reddy గారికి డిమాండ్ చేస్తాను.